ప్రభుత్వ అధికారులు ఎండిపోతున్న పంట పొలాలని, నష్టపోతున్న రైతులందరినీ కాపాడ నష్టపోతున్న రైతులందరినీ నష్టపోతున్న రైతులందరినీ నష్టపోతున్న రైతులందరినీ మూసీ ప్రాజెక్టు నుండి నీళ్లు వదిలి ఎండిపోతున్న పంట పొలాలని, మూసీ ప్రాజెక్టు నుండి ఎండిపోతున్న పంట పొలాలని, ప్రాజెక్టులో నీళ్లున్నా కూడా ఇయ్యకపోవటం అన్యాయం అన్యాయం. ప్రాజెక్టులో నీళ్లుండి కూడా ఇయ్యకపోవటం, ప్రాజెక్టులో నీళ్లుండి కూడా ఇయ్యకపోవటం రైతుల ఐక్యత, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
దీనికి ఏం చేసేది లేదు ఇక. పంట కోసుకోవటమే. ఇది పాడితే నీళ్ళు పడదు సార్, పంట కోసుకోవటం ఏం లేదు. అన్ని ఇళ్ళ చేసే చేసి మందు కొట్టడం అన్ని చేసి
పట్టుకోండి. ఇప్పుడు ఇళ్ళకు ఇది ఎండిపోయింది.
ఏదో పది నుండి గిట్టు
మూసీ ప్రాజెక్టు కింద వేములపల్లి, మాడులపల్లి, తిప్పర్తి ఈ మండలాల పరిధిలో ఉన్నటువంటి పంట పొలాలు, వరి పొలాలు మొత్తం సుమారు రెండు మూడు వేల ఎకరాల పంట పొలాలు పొట్ట దశకు వచ్చి ఇవాళ నీళ్ళందక ఎండిపోవటం అనేది జరుగుతుంది. ఎకరానికి ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టి రైతులు ఈ పొలాలు వేయటం అనేది జరిగింది. ఎందుకంటే ఖచ్చితంగా నీళ్లు అందుతాయి, మూసీ ప్రాజెక్టులు కూడా నీళ్లున్నాయి కాబట్టి ఈ లెఫ్ట్ కెనాల్ ద్వారా పంటకు సరిపోని నీళ్లు అందుతాయి అనేటువంటి నమ్మకంతో రైతులు ఈ పొలాలన్నీ వేసుకోవటం అనేది జరిగింది. కానీ మూసీ కాలువ నుంచి నీళ్లు రాకపోవటం వల్ల, ఆ వచ్చేటువంటి నీళ్లు కూడా కింది వరకు రాకపోవటం వల్ల ఇవాళ పాములపాడు, అదేవిధంగా ఆమనగల్లు, తర్వాత ఏంటంటే ఈ చుట్టుపక్కల కలువలపాలెం ఇట్లా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ గ్రామాలలో ఉన్నటువంటి పంట పొలాలు మొత్తం కూడా పూర్తిగా ఎండిపోతూ ఉన్నాయి. ఇవాళ ఇప్పుడు పాములపాడు గ్రామంలో ఎటు చూసినా కూడా ఈ మూసీ కాలువ కింద ఉన్నటువంటి పొలాలు మొత్తం కూడా ఇదే దశలో కనిపించడం అనేది జరుగుతూ ఉంది. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. రైతులు ఎంతో కష్టపడి మరి ప్రైవేటు పెట్టుబడులు అప్పులు తీసుకొచ్చి మరి ఈ రకంగా పొలాలు వేసుకుంటే ఇవాళ చేతికొచ్చేటువంటి దశలో నీళ్ళు అందక ఎండిపోవటం అంటే నీళ్లు లేక కాదు, ప్రాజెక్టులో నీళ్లు ఉన్నాయి మూసీ ప్రాజెక్టులో, కానీ ఏంటంటే దాని మీద ఒక ఆజమాయిషీ లేక నీళ్లు సక్రమంగా అందించక అసలు ఈ పంట పొలాలకు నీళ్లు ఎట్లా అందించాలి, ఏంటి ఈ ఎండిపోతున్నాయి ఎట్లా కాపాడాలనేటువంటి ఒక ఆలోచన అనేది ప్రభుత్వానికి, తర్వాత ఈ ఐబీ అధికారులకు లేకపోవటం వల్లనే ఇరిగేషన్ అధికారులకు ఈ నష్టం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించాలి, అధికారులు స్పందించాలి. తర్వాత ఏంటంటే ఐబీ అధికారులు, ఇరిగేషన్ అధికారులు స్పందించి ఈ ఎండిపోతున్నటువంటి పంట పొలాలను మొత్తం కూడా పరిశీలించి తక్షణమే నీళ్లు అందించి వీటిని కాపాడాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే పూర్తిగా ఎండిపోయినటువంటి పొలాలు ఏవైతున్నాయో వీటికి నష్టపరిహారం ఇవ్వాలి. పంటల బీమా పథకం ఇవాళ బ్యాంకుల నుంచి లోన్స్ తీసుకుంటే వాళ్ళు ముందే ఇన్సూరెన్స్ కింద కట్ చేసుకుంటా ఉన్నారు. బీమా పథకం ద్వారానన్నా నష్టపరిహారం ఇవ్వాలి, లేకపోతే ప్రభుత్వమైనా ఎకరానికి కనీసం ఇరవై వేల రూపాయల చొప్పున పూర్తిగా ఎండిపోయినటువంటి పొలాలకు ఇవ్వకపోతే రైతులు కోలుకోలేరు. పొద్దున్న లేస్తే రైతు ప్రభుత్వం ఏ ఒక్క రైతు కూడా మరి బాధపడకుండా ఉండాలని చెప్తారు. మరి ఈ రకమైనటువంటి కష్టాల్లో ఉంటే ఎవరు చూసే దిక్కు లేకపోతే వీళ్ళని ఎవరు ఆదుకోవాలి? కాబట్టి చాలా ఆందోళన ఉన్నారు రైతులు. తక్షణం వీళ్ళని ఆదుకోవాలి. రేపు లేదు ఎల్లుండి అంటే పన్నెండవ తారీఖు నాడు మూసీ ప్రాజెక్టు దగ్గర ప్రత్యేకంగా ఈ నీళ్ల విషయంలో, తర్వాత ఈ రైతులకు జరుగుతున్న నష్టం, వీటిని ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళటానికి చీఫ్ ఇంజనీర్ కార్యాలయం ముందు కూడా రైతుల ధర్నా అనేది పెట్టడం అనేది జరుగుతుంది. వెంటనే ప్రభుత్వం అధికారులు కదిలి ఈ అన్ని కూడా పరిశీలించి వీళ్ళని ఆదుకోవటానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ రైతుల తరఫున మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పరిధిలో ఉన్న తిప్పర్తి మండలం, మాడుగులపల్లి, వేములపల్లి మండలాలకు సంబంధించిన మూడు మేజర్ తూములకు సంబంధించి సుమారు ఐదు వేల ఎకరాల ఆయకట్టు పూర్తిగా చేతికొచ్చే పంట ఎండిపోవడం జరుగుతుంది. ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యంతోటే ఈ రైతులకు శాపంగా మారింది. పైన అనధికారికంగా ఈ మూసీ ప్రాజెక్టుకు సంబంధం లేని భూములకు మోటార్లు, పెద్ద పెద్ద మోటార్లు వేసి పైప్ లైన్లు కిలోమీటర్ల కొద్ది పైప్ లైన్లు వేసి మరి అటు నీళ్లు తరలించడం వల్ల వీళ్లకు ఆయకట్టుకు నీరు రాని పరిస్థితి. మరి ఇది కూడా ఆరుతడి పద్ధతిలో కాకుండా ఇప్పుడు ఎండిపోతున్న పొలాలు చేతికొచ్చే పొలాలు కాబట్టి ఇది నిర్విరామంగా నీరు విడుదల చేసి ఇప్పుడు ఇచ్చే దానికంటే అదనంగా నీరు విడుదల చేసినట్లయితే ఈ పొలాలు ఎండిపోకుండా ఉండే పరిస్థితి. కేవలం అప్పుడేమో ముందు చూపు లేకుండా మొత్తం మూసి కృష్ణా నదికి వదిలిర్రు. ఇప్పుడు ఉన్న ప్రాజెక్టులో నీళ్లు ఉన్నాయి. మరి ఆ నీళ్లు ఉంచుకొని పొలాలు ఎండిపోతుంటే ఏం చేస్తారు అనేది అర్థం కాని పరిస్థితి. వెంటనే అధికార యంత్రాంగం స్పందించాలి. స్పందించి ఈ ఎండిపోయే పంటల్ని ఇంకా రెండు రోజులు అయితే నీళ్లు బంద్ చేస్తూ ఉంటారు. ఈ పంటలు ఆ తడులు దిగినాక నీళ్ళు ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నాం.